Hi friends, welcome back to my channel S S Farms. Hi friends, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన పుంజునైతే సేల్కి పెట్టడం జరిగింది. దీని యొక్క వివరాలు తెలియాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో వివరాల్లోకి వెళ్ళినట్లయితే కోడి కలర్ వచ్చేసి డేగా, అలాగే దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై, దీని యొక్క బరువు వచ్చేసి రెండున్నర కేజీలు, అలాగే దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే పదిహేను నెలలు. ఇక దీని యొక్క ధర వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలుగా బ్రదర్ అయితే మనకు చెప్తున్నారు. ఇక దీని యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కంచికచర్ల గ్రామం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నుంచి గోపాల్ గారు అయితే మనకి వీడియో పంపించారండి. వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే బ్రదర్ యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని తీసుకోగలరు. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసినట్లయితే పాసిబుల్ ఉన్న ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానని బ్రదర్ అయితే చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచండి. Thank you friends.